Divine sign, దైవ సంకేతం, గురువారం అక్టోబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. మార్కు పదమూడు ముప్పై ఆరు. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోవుచుండుట చూచునేమో గనుక మీరు మెలకువగా నుండుడి. ఈనాటి దైవాంశము మీరు మెలకువగా ఉండుడి. మార్కు పదమూడు ముప్పై ఏడు. నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను, మెలకువగా ఉండుడనెను. యేసుక్రీస్తు ప్రభువు ఈ మాటలను గలిలయలో ప్రకటించాడు. ఆయన దేవుని రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనస్సు పొంది సువార్త నమ్ముడి అని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెనని మార్కు ఒకటి పదిహేనులో చూడగలం. దేవుని రాజ్యాన్ని ప్రకటించడానికి సమయం ఆసన్నమైందని, ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండాలని సూచిస్తున్న వాక్య భాగమిది. అందువల్ల ప్రజలు పశ్చాత్తాపపడి సువార్తను నమ్మి ఈ సందేశం ప్రకారం సిద్ధంగా ఉండి దేవుని పని మరియు సేవ చేయడం ముఖ్యమని తెలుపబడుతుంది. ఆధ్యాత్మికంగా అప్రమత్తంగా ఉండాలని ప్రార్థన చేస్తూ మెలకువగా ఉండి దేవుని పనిలో చురుకుగా పాల్గొనడం అవసరమని మత్తయి ఇరవై ఆరు నలభై ఒకటిలో యేసు ప్రభువు పేతురుతో ఈ విధంగా చెప్పాడు. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. దీని ద్వారా మనం శోధనలు ఎదుర్కొనుటకు దేవుడు మనకు అప్పగించిన పనిని నమ్మకంగా చేయుటకు సాధ్యమవుతుంది. మార్కు పదమూడు ముప్పై రెండులో ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి తప్ప ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు అని వ్రాయబడి ఉంది. మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొను వేళ అయినదని తెలుసుకొని అలాగు చేయుడి అని రోమా పదమూడు పదకొండు తెలుపుతుంది. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మొదటి పేతురు ఐదు ఎనిమిది. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. దేవుడు మనల దీవించి మెలకువగా ఉండి ప్రార్థించు వారినిగా ఉండుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ రాకడ సమయము కొరకు ఎదురు చూస్తూ గర్జించు సింహము వలె అపవాది మమ్ముల మృంగివేయకుండా మెలకువగా ఉండి ప్రార్థించుటకు నీ కృప మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.